సమ్మక్క సారక్క బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న. చల్ రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందే తెలంగాణరా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట. ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క. ఆనాడు కొమరం భీం, రామ్జీగోండు, అల్లూరి సీతారామరాజు, సమ్మక్క సారక్క ఈనాటి ఆదివాసీ బిడ్డలు లడాయి చేస్తున్నది ఈ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అని కొట్లాడుతున్నారు. ఆ మూలవాసుల చరిత్ర మిగలాలని, రేపటి తరానికి ఆ చరిత్ర, ఆ సంస్కృతి బతికించాలని తపన పడుతున్నటువంటి ఈ వయసులో ఇంత పెద్ద ఆయన మొత్తం కాలుకు బలపం కట్టుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. అసలు మేమే భయపడుతున్నాం ఆయన తిరుగుడుకు. అన్నా ఆరోగ్యం జాగ్రత్త, అన్నా ఆరోగ్యం జాగ్రత్త. దాన్ని కాపాడేందుకు నీలక్క శతవిధాల ప్రయత్నం చేస్తుంది. అట్లనే మనోజ మేడం, ఒక్కరో ఇద్దరు ఇంతమంది టీంగా వీళ్ళంతా కూడా కష్టపడుతుంటే ఈ సంపదను కాపాడుకునే తనకింత జాగీయమంటే ప్రభుత్వాలు ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారో మనకు అర్థమైంది. ఎందుకంటే ఈ దేశ మూలవాసుల సంస్కృతి ఉండకూడదు అనేటువంటిదే ప్రభుత్వాల తీరు. అందుకనే మన సంస్కృతి కాపాడుకోవాలి, మన బతుకులు కాపాడుకోవాలి. మీరు పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో చాలా న్యాయమైన డిమాండ్లు. అయ్యా మమ్మల్ని మేము బతుకుతున్నాము, మా బతికే హక్కు ఇవ్వండి అని మీరు అడుగుతున్నారు, మాకు ఒక గ్యారంటీ ఏంటని మీరు అడుగుతున్నారు. తప్ప అదేమన్నా తప్పు కాదు కదా. అందుకని ఇవన్నీ విషయాలని వీటన్నిటికీ న్యాయం జరగాలంటే వ్యవస్థ మారాలి, వ్యవస్థ ప్రక్షాళన జరగాలి. అందుకే తప్ప మనమంతా కూడా మన హక్కుల కోసం, మన బతుకుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన అడవి కోసం, మన ప్రకృతి పర్యావరణ విధ్వంసం కాకుండా ఉండడం కోసం మనం కొట్లాడాల్సిందే. కొట్లాడితేనే మన బతుకులు మారుతాయి తప్ప మామూలుగా ఊకుంటే లాభం లేదు. ఇప్పటిదాకా ఒక అక్క సక్కదనంగా వాడింది, అసలు ఆమెకు మైకే అవసరం లేదు. ఎంత గొప్ప గొంతు అది, మామూలు గొంత. అక్క నీ గొంతుకు సలాం. అవ్వా నీకు, మీ అందరికీ, కళావతక్కకు, ఈ అక్క పేరు లక్ష్మక్క, మీ అందరికీ శతకోటి వందనాలు. మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీరు లేకపోతే మేము లేము, మేమే కాదు ఈ సమాజమే లేదు అసలు. ఈ సమాజ మనుగడనే మీ మీద ఆధారపడి ఉన్నది. అందుకనే మీకు వాళ్ళు వందనాలు చెప్తూ మీకు సలాములు కొట్టాలి. వాస్తవంగా మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మీ దాకా వాళ్ళే రావాలి. కానీ వచ్చే పరిస్థితులు లేదు. ఓటు బ్యాంకు, ఓటు ఉందా మీకు? ఓటు ఎట్లుంది మరి?
ఆ ఓటె ఓటు ఎట్లా వచ్చింది మీకు? ఓటు ఉండాలంటే మీకు ఉన్నట్టే కదా గ్యారంటీ కార్డు. ఆ గ్యారంటీ కార్డు ఏమో మీకు ఇస్తలేరు కానీ ఓటు మాత్రం ఏమంటున్నారు. అందుకని ఇది చాలా చాలా అన్యాయము. ఓటు బ్యాంకుగా మాత్రమే మీరు ఉపయోగపడుతున్నారు. అందుకనే ఓటు బ్యాంకుగా కాదు, అసలు మాకు కొన్ని హక్కులు ఉన్నాయి, మా హక్కుల్ని మేము సాధించుకోవాలి అనేటువంటిది మీరంతా కూడా ఒక తాటి మీద ఉండాలి, ఒక మాట మీద ఉండాలి. మీ అందరి కోసం ఈ వేదిక మీద ఉన్న వాళ్ళం అందరం ఉన్నాము. ఇప్పటిదాకా వచ్చి మాట్లాడిపోయినటువంటి పెద్ద ఆయన జస్టిస్ గారు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అక్క కూడా మీ ముందు, సీతక్క కూడా చాలా విషయాలు మీ ముందు మాట్లాడింది. సీతక్క ఉన్నది కనుక, ఆమె ఆదివాసీ బిడ్డనే కనుక ఆమెకు ఆదివాసీల కష్టాలు తెలుసు, ఆదివాసీలకు ఎన్ని బాధలు ఉంటాయో తెలుసు, అడవిలో ఎంత గోసపడతారో తెలుసు. కాబట్టి మనం ఆమె ద్వారా ఖచ్చితంగా.